అంతర్రాష్ట్ర సరిహద్దులు, విభిన్న సంస్కృతి సంప్రదాయాలతో పాటు వ్యవసాయ, పారిశ్రామిక రంగాలు బలంగా ఉన్న లోక్‌సభ నియోజకవర్గాల్లో నిజామాబాద్ ఒకటి. Bodhan, Nizamabad urban, Nizamabad rural, Balkonda, Korutla, Jagtial శాసనసభ స్థానాలు నిజామాబాద్ పార్లమెంటు స్థానం పరిధిలో ఉన్నాయి. నిజామాబాద్ లోక్‌సభ నియోజకవర్గం ముఖ చిత్రంపై మా విలేకరి మహాదేవ్ అందిస్తున్న నివేదిక.
పసుపు బోర్డు కోసం నూట ఎనభై ఆరు మంది రైతులు ఎన్నికలలో పోటీ చేసి ఒక లక్ష ఓట్లు సాధించడంతో గత ఎన్నికల్లో యావత్ దేశం దృష్టి నిజామాబాద్ పై పడింది. రాష్ట్రంలో జనాభా పరంగా మూడో అతిపెద్ద నగరం, ఒక్క రిజర్వ్డ్ సెగ్మెంట్ కూడా లేని జనరల్ స్థానం. తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ స్థానాన్ని టీఆర్ఎస్ గెలుచుకోగా, గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ స్థానంపై బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ విజయం సాధించారు. దీర్ఘకాలికంగా ఉన్న డిమాండ్ మేరకు కేంద్రం పసుపు బోర్డు ప్రకటించింది. ఇందుకోసం కృషి చేసిన బీజేపీ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి మళ్లీ ధర్మపురి అరవింద్ను బరిలోకి దింపింది. నిజామాబాద్ పై పట్టు కోసం కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డిని పోటీకి దింపగా, బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ ను పోటీకి దింపింది. మరోవైపు ఈ స్థానం కోసం పలువురు ఆశావహులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో మూడు శాసనసభ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ గెలుచుకోగా, కాంగ్రెస్, బీజేపీ రెండే స్థానాలు గెలుచుకోవడంతో లోక్‌సభ స్థానంపై విజయాన్ని మూడు ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.